Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ త్రీ. ఆరుష్ చెప్పిన టైం దగ్గర పడుతుంది. కానీ ఒక్క మ్యాచ్ కూడా నచ్చలేదు ఇంట్లో వాళ్ళకి. ఆరుష్ మాత్రం ఇంకా టైం ఉంది అన్నట్లు తన పని తను చూసుకుంటున్నాడు. ఆరుష్ కంపెనీకి రావటం, జనాలని కలవటం చేయటం లేదు. కానీ అన్ని డీల్స్ తనే ఫైనలైజ్ చేస్తున్నాడు. వర్క్ కూడా ఇంటి దగ్గర నుండి చేస్తున్నాడు. మరోవైపు వేరే ఊరిలో, ఏంటి నాన్న సండే కూడా ప్రొఫైల్స్ చూస్తున్నారు అని అడుగుతుంది పదిహేడు సంవత్సరాల అమ్మాయి వాళ్ళ నాన్నను. హా ఖుషి, ఒక మంచి డీల్కి ఛాన్స్ వచ్చిందిరా, కానీ వాళ్ళ కండిషన్స్ అన్నీ చూస్తే అసలు ఎవరూ దొరకటం లేదు అన్నారాయన. అన్ని కండిషన్సా? ఏం పెట్టారేంటి? సరే ఇటు ఇవ్వండి, నేను చూస్తా ఆ కండిషన్స్ ఏంటి అని. ఫైల్ ఓపెన్ చేసి చూసింది ఖుషి. అన్నీ చూసి, వామ్మో వీళ్ళకి కోడలు కాదు కావాల్సింది, జస్ట్ ఇంట్లో ఉండటానికి ఒక అమ్మాయి అంతే. అయినా అతని నేమ్ ఇంకా ఫోటో కూడా లేదు కదా డాడ్, అసలు ఏమని చెప్పి ఒప్పిస్తారు అమ్మాయి వాళ్ళని? అదీ కాకుండా ఎవరో తెలియకుండా ఫోటో చూడకుండా ఎవరైనా ఎలా పెళ్లి చేసుకుంటారు అసలు అంది ఖుషి. లేదమ్మా, మనకి డీటెయిల్స్ ఇవ్వలేదు అంతే, మనం ప్రొఫైల్ పంపి వాళ్ళకి నచ్చితే అప్పుడు వాళ్ళు డైరెక్ట్గా అమ్మాయి వాళ్ళతో మాట్లాడుకుంటారంట అన్నారు ఆయన. సో అమ్మాయికి ఇష్టం ఉండాల్సిన అవసరం లేదు, అంతా వాళ్ళ ఇష్టమేనా? ముందు వాళ్ళకి నచ్చితే అప్పుడు చూస్తారా? ఎంత మంచి డీల్ అయినా ఇది నాకు నచ్చలేదు అని పక్కన పెట్టేసి వెళ్ళిపోయింది ఖుషి. కూతురు వెళ్ళిన వైపు చూసి, ఎలానో మనమేమీ సెట్ చేయలేకపోయాము, వాళ్ళు ఇచ్చిన టైం కూడా అయిపోవస్తుంది, లైట్ తీసుకుందాంలే, ఈలోపు ఏమైనా వస్తే అప్పుడు థింక్ చేద్దాం అనుకున్నారు ఆయన కూడా. హాలిడేస్లో చిల్డ్రన్ చారిటీ ఫండ్ రైజింగ్ కోసం వర్క్ చేసే ఎన్జిఓలో వాలంటరీగా వర్క్ చేస్తుంటారు ఖుషి ఇంకా ఆమె ఫ్రెండ్స్. అప్రోచ్ అయ్యే పేషెంట్స్ ఫ్యామిలీ వాళ్ళ డీటెయిల్స్ చెక్ చేయడం, వాళ్ళ రిపోర్ట్స్ అండ్ వాళ్ళ స్టోరీస్ ఇంకా ఫొటోస్ ఇంకా వీడియోస్ తీసుకొని వాటిని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయడం వీళ్ళ డ్యూటీ. ఖుషి వాళ్ళ ఫ్రెండ్స్ అప్లికేషన్స్ చూసి వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుంటే నైట్ అప్లోడ్ చేద్దాం అని అనుకుంటారు. వాళ్ళు ఆ పనిలో బిజీగా ఉన్నారు. నైట్ వాళ్ళ ప్లేస్కి వచ్చాక అన్నీ స్టార్ట్ చేస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ ఒక అప్లికేషన్ చూపించి, ఈ పాపకు త్రీ ఇయర్స్, ఎంత క్యూట్గా ఉంది చూడు అని చూపిస్తూ, కానీ మనం సపోర్ట్ చేసిన no use, almost fifty lakhs అవుతుంది అంది ఖుషి ఫ్రెండ్. ఫిఫ్టీ ల్యాక్సా? మన వల్ల అవ్వదు, ప్రాబ్లం ఏంటి, ఫైల్ ఏది అని చూస్తుంది ఖుషి. అమ్మో వన్ క్రోర్ కావాలి కదా, వాళ్ళు వెళ్ళటానికి ఖర్చులు, అక్కడ అకామిడేషన్ అన్నీ కలిపి ఇంకా చాలా అవుతాయి కదా, మరి ఫిఫ్టీ ఏంటి? పాప నేమ్ అండ్ పేరెంట్స్ డీటెయిల్స్ చెప్పు అంది ఖుషి ఆ ఫైల్ చూస్తూ. పాప నేమ్ లాస్య మోహన్.
అమ్మ నేమ్ నయని మోహన్. ఫాదర్ లేరు. ఇంకా నో రిలేటివ్స్ నథింగ్ ఎవరూ లేరు. మదర్ పాపతో లైఫ్ లీడ్ చేస్తున్నారు. అండ్ తను ఎంప్లాయ్ ఏదో కంపెనీలో. ప్రాపర్టీస్, ఫ్రెండ్స్ హెల్ప్తో ఫిఫ్టీ ల్యాక్ అడ్జస్ట్ అయ్యింది. ఇంకా మిగతా వాటి కోసం ట్రై చేస్తున్నారంట. ఫండ్ రైజింగ్ కోసం మనల్ని అప్రోచ్ అయ్యారు. అండ్ టైం కూడా లేదు. ఏం చేద్దాం అన్నారు ఖుషి ఫ్రెండ్స్. హా మనీ ఎక్కువే కానీ పాపమే సింగిల్ మదర్ ఇంకెవరూ లేరు అంటే ఆ పాప తప్ప తనకి ఇంకా ఎవరూ లేరు అని కదా. ట్రై చేద్దామే గట్టిగా, మనం కూడా ఏమైనా చేయగలమేమో చూద్దాం. డాడ్ వాళ్ళ సర్కిల్లో కూడా ట్రై చేయమందాం. అసలు ఒకసారి ఫోన్ చేయి ఇప్పుడే, పాప ఫొటోస్ ఇంకా మదర్ ఫొటోస్ అండ్ వీడియో కోసం వస్తాము అని చెప్పు వాళ్ళకి అంది ఖుషి. అలాగే లొకేషన్ పంపమని చెప్పు అంది ఖుషి. అలా ఆ అడ్రస్కు వెళ్ళిన ఖుషి ఇంకా తన ఫ్రెండ్స్ ఎదురుగా డోర్ తీసి ఎస్ అని చెప్పిన అమ్మాయిని చూ అలా చూస్తూ ఉండిపోయారు నోరు తెరుచుకొని. ఈ అమ్మాయి ఏంటే ఇలా ఉంది, ఇంత అందంగా, అమ్మాయిల మనకే ఇలా ఉంటే అబ్బాయిల పరిస్థితి ఏంటి అంది ఖుషి వాళ్ళ ఫ్రెండ్ ఖుషి చెవిలో చిన్నగా. ఉష్ అరవకు, నాకు సేమ్ ఫీలింగ్, ఏంజెల్లా ఉంది అని సర్దుకొని మేం నయని గారిని కలవాలి అన్నారు ఖుషి వాళ్ళు. ఎస్ చెప్పండి, ఇందాక కాల్ చేసింది మీరేనా, ప్లీజ్ కమ్ అని లోపలికి వెళ్ళింది ఆ అమ్మాయి. అంటే తనే నయనీనా, ఇంత చిన్న పిల్లలా ఉంది, పాపకు మదరా, డీటెయిల్స్ చెక్ చేయండి ఒకసారి అంది ఖుషి మెల్లిగా లోపలికి నడుస్తూ. ఓకే అని లోపలికి నడుస్తూ ఆ హాల్లో ఉన్న ఫొటోస్ చూస్తూ ఉన్నారు ఖుషి ఫ్రెండ్స్. నయని లోపలికి వెళ్ళి పాపను తీసుకొని హాల్లోకి వచ్చింది. తెల్లగా ముద్దుగా బొద్దుగా ఉన్న పాప పేషెంట్ అంటే వీళ్ళకి భలే బాధగా అనిపించింది. వాళ్లకు పాప కండిషన్ చెప్పి త్రీ డోస్ ఆఫ్ ఇంజెక్షన్ ఇవ్వాలని, వాటి కోసం లండన్ వెళ్ళాలి అని, అవి లేకపోతే పాప బాడీ అంతా ప్యారలైజ్ అవుతుంది అని, ఇంకా ప్రాణాలకు గ్యారంటీ లేదు అని, తను లేకపోతే నేను బ్రతకలేను, నాకు తనొక్కతే ఉంది అని చెప్పి ఏడ్చేస్తూ ఉంది నయని. మీ ఫ్యామిలీ అంతా ఎక్కడా అని ఖుషి వాళ్ళు అడిగితే ఫ్యామిలీ అంతా ఒక యాక్సిడెంట్లో చనిపోయారు, పాప ఇంకా తానే బతికాము అని, ఈ ఫ్లాట్ అమ్మేసిన మనీ ఉన్నాయని, కానీ ఇంకా ఆల్మోస్ట్ డబుల్ అమౌంట్ కావాలని, అందుకే లాస్ట్ ఛాన్స్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను అని చెప్పింది నయని. నయని చెప్పింది విన్నాక ఆ పాపను చూశాక ఎలా అయినా హెల్ప్ చేయాలి అని డిసైడ్ అయ్యి వాళ్ళతో చిన్న వీడియో ఇంకా పాప ఫొటోస్, మెడికల్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని మేము చేయగలిగింది చేస్తాం అని చెప్పి బయటకు వచ్చారు ఖుషి వాళ్ళు. ఇంటికొచ్చాక ఖుషి వాళ్ళు ఆ వీడియోతో స్టోరీ రెడీ చేసి ఆర్టికల్ అన్నీ రాసి ఫొటోస్ అండ్ వీడియోస్తో నైట్కి నైటే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేసి వాళ్ళను కూడా స్ప్రెడ్ చేయమని చెప్పారు, టైం తక్కువ ఉంది అని. మరోవైపు సరయు అన్ని టెంపుల్స్ తిరుగుతూ ఉంటే తనకి తోడుగా ధ్రువ ఉండి తనకి ఇబ్బంది కలగకుండా చూస్తున్నాడు. ఒకప్పుడు అసలు లెక్కలేనట్టు రెక్లెస్గా ఉండే సరయుకు ఇప్పుడు ఆరుష్ కోసం ఇలా గుళ్ళు గోపురాలు అని తిరుగుతున్న సరయుకు డిఫరెన్స్ చూసి ఆశ్చర్యపోయాడు ధ్రువ.
నేను అసలు నీ దగ్గర నుండి ఇలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. ఇది నా కోసం కాదు అంటే బాధగా ఉంది. కానీ ఆరుష్ని చూసి కుళ్ళుకోలేకపోతున్నాను. ఆరుష్ ఏదో పెద్దది చేయబోతున్నాడు. అదేంటో నాకు అర్థం కాలేదు. కానీ అది చాలా పెద్దది. నువ్వు హర్ట్ అవ్వకుండా ఉంటే చాలు. నేను ఇంకేమీ ఆలోచించను. లైఫ్ మొత్తం నాతో ఫ్రెండ్లాగా అయినా ఉండు చాలు అనుకున్నాడు ధ్రువ సరయును చూస్తూ. ఏమైంది ఈ మధ్య పగటి కలలు కంటున్నావు అని ఏడిపించింది సరయు. పగటి కలలు కావు, ఊరకే నిన్ను చూస్తున్నా. నీకు తెలుసు కదా నాకు నువ్వు చుట్టుపక్కల ఉంటే ఇంకో థాట్ రాదు. నీ గురించి ఆలోచిస్తున్నాను అని అన్నాడు ధ్రువ అక్కడ దీపాలు పెట్టాలి అని ట్రై చేస్తున్న సరయుకు హెల్ప్ చేస్తూ. ఆ మాట విని నీకెన్నిసార్లు చెప్పాను ధ్రువ ఇలా ఆలోచించకు అని. నువ్వు అలా అంటూ ఉంటే నాకు చాలా గిల్ట్గా అనిపిస్తుంది. ఇంకెప్పుడు అనకలా, నా వల్ల నీ లైఫ్ ఆగిపోయింది అనే ఫీలింగ్ వస్తుంది. ప్లీజ్ అంది సరయు చేస్తున్న పని ఆపేసి. అవునా, ఎన్ని ఇయర్స్ చెప్తావు సేమ్ డైలాగ్. అయినా మొన్న ఒక మూవీలో చూసాంగా గట్టిగా అనుకుంటే అయిపోతుంది అని. చూద్దాం అవుతుందేమో అన్నాడు ధ్రువ కూడా. అసలే దీపాలు వెలగటం లేదు అని చిరాకులో ఉంటే ధ్రువ మాటలకు ఇంకా ఇరిటేషన్ వచ్చేసింది సరయుకు. నేను నీకన్నా గట్టిగా చాలా గట్టిగా చాలా అనుకున్నా, కానీ ఏమీ అవ్వలేదు కదా. చాలా అసలు పెట్టుకున్న పని ఒక్కటి కూడా అవ్వలేదు. ఇంకేం అవుతాయో కూడా తెలియటం లేదు. మూవీ డైలాగ్స్ చెప్పకు ధ్రువ. ఆఖరికి ఇక్కడ దీపం పెట్టడం కూడా అవటం లేదు అని వెళ్ళబోయింది సరయు. వెళ్తున్న తనను ఆపి ఇక్కడ ఉన్న మంచుకు అవడం లేదు అని పక్కకు వెళ్ళి ఒక గ్లాస్ దోమ్ ఇంకా ఒక అట్ట తీసుకువచ్చి దీపం కింద పెట్టి దీపం వెలిగించి గ్లాస్ దోమ్ పెట్టాడు ధ్రువ చుట్టూ. అది వెలుగుతుంది ఇప్పుడు. దాని వైపు చూసి దేవుడికి దండం పెట్టుకొని, నేను బావ హెల్త్ కోసం ఇంకా తనతో కలిసి ఉండటం కోసం దీపం పెట్టాను. నేను బావతో ఉంటే నీతో ఎలా ఉంటా ధ్రువ? నువ్వు హెల్ప్ చేసి మరీ వెలిగించిన దీపం అర్థం అదే అంది సరయు ధ్రువ వైపు సూటిగా చూస్తూ. ఆరుష్ హెల్త్ కోసం కోరుకో, తప్పులేదు. నేను కోరుకుంటా. నాకు ఫ్రెండే వాడు. ఇంకోటి నువ్వు బావతో కలిసి ఉండాలి అని కోరుకున్నావు కదా, అదే అవుతుంది ఖచ్చితంగా. మర్చిపోయినట్లున్నావు, నేను కూడా నీకు బావనే. ఆ దేవుడు డిసైడ్ చేస్తాడులే ఏ బావ అనేది. ఇక పద రూమ్కి వెళ్దాం, చల్లగా ఉంది, మళ్ళీ పొద్దున్నే ట్రావెల్ ఉంది అని చెప్పి సరయును తీసుకువెళ్ళాడు అక్కడి నుండి ధ్రువ. ధ్రువ మాటలు వింటూ ఏం చెప్పాలో తెలియక వెలుగుతున్న దీపాన్ని దేవుడిని చూసి ఇంకోసారి దండం పెట్టుకొని తనతో వెళ్ళింది సరయు. ఇక ఆరుష్ కొన్ని ప్రాజెక్ట్స్ సరయు నేమ్ మీద ఉన్న కంపెనీ నుండి తీసుకున్న కాంట్రాక్ట్స్వి కొన్ని మ్యాక్సిమం ఫినిష్ చేసి అవి ఒక బిల్డ్ అయిన ప్రొడక్షన్కి వెళితే ఇంకా కొన్ని సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ ఇంకా చిన్న చిన్న ప్యాచ్ వర్క్సే ఉంటాయి అని తెలుసు కాబట్టి.
కొన్ని ప్రాజెక్ట్స్ ఫినిష్ చేసి ఎలా అయినా క్లయింట్తో ఓకే అనిపించాలి అని వేరే వేరే టీమ్స్తో కోఆర్డినేటర్ అవుతూ కష్టపడుతున్నాడు ఆరుష్. అన్నీ కరెక్ట్గా వర్కౌట్ అయ్యి తను దూరంగా వెళితే కొన్ని ఇయర్స్ వరకు ఖచ్చితంగా వెనక్కు రాకూడదు అని అనుకుంటున్నాడు. కాబట్టి ఈలోపు ఇవన్నీ సెట్ చేద్దామని ట్రై చేస్తున్నాడు ఆరుష్. ఇంట్లో వాళ్ళ ప్రయత్నాలు ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు. ఇంకా తనకి వర్క్ ఉండటంతో టైం ఉంది కదా చూద్దాం అనుకుని ఊరుకున్నాడు ఆరుష్. మరోవైపు ఖుషి వాళ్ళు వాళ్ళ డాడీకి చెప్పి ఫ్రెండ్స్ని అడిగి ఫండ్ రైజింగ్కు హెల్ప్ చేయమంది. పాప సిచ్యువేషన్ విని ఆయన కూడా ఎలా అయినా సాయం చేద్దాం అనుకున్నారు. మరోవైపు సరయు తను అనుకున్న టెంపుల్స్ అన్నీ తిరుగుతూ మధ్య మధ్యలో ఆరుష్తో మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఆరుష్ మాత్రం అస్సలు మాట్లాడలేదు. ధ్రువనే అర్థం కావటం లేదు సరయుకు. తను కావాలి అంటాడు, ఆరుష్ కోసం బాధపడితే ఓదారుస్తూ ఉంటాడు. అస్సలు కుళ్ళుకోకుండా ఆరుష్ కోసం చేసే ప్రతి పనిలో తోడుంటాడు. తనని ఇష్టపడుతున్నట్లు ఎలానో తెలుసుకున్నారు. కానీ ధ్రువ బిహేవియర్ వల్ల కాదు అంటేనే తెలుస్తుంది తను ఎంత నీట్గా ఉండేవాడు అని. తన లవ్ను ఎలా అర్థం చేసుకోవాలి అనేది అర్థం కావటం లేదు సరయుకి. అలా అని దూరంగా తోసేయలేకపోతుంది. చాలా ఇయర్స్ నుండి అన్నిటిలో డాడీకి సపోర్ట్గా ఉన్నాడు. ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుండి తనని అస్సలు వదలలేదు ఎక్కడికి వెళ్ళినా. వద్దు అన్నా, గొడవ పడినా, తిట్టినా ఆఖరికి తనని వదలలేదు. తన లైఫ్లో ఆరుష్ లేకపోతే ఏమో కానీ కనీసం ఇప్పుడు ఆరుష్ లేకుండా ఒక్క నిమిషం కూడా ఊహించుకోలేను. సారీ ధ్రువ అనుకుంది సరయు తన మనసులో. ఇక అందరూ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. టైం అందరికీ తక్కువే ఉంది. ఖుషి ఇంకా తన ఫ్రెండ్స్ లాస్యకు ఎలా అయినా హెల్ప్ చేయాలి అని గట్టిగా డిసైడ్ అయ్యి అన్ని చోట్ల కాంపెయిన్ రన్ చేస్తున్నారు. ఇక నయని ఏం చేసైనా కూతుర్ని కాపాడుకోవాలి అని అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది. తను ఆల్రెడీ ఉన్న లోన్స్ అన్నీ వాడేయటంతో తన లైఫ్లో తనకు ఉన్న ఒకే ఒక బంధమైన పాపను ఎలా కాపాడుకోవాలో అర్థం కాక ఏదైనా మిరాకిల్ జరిగితే తప్ప ఇంకేం చేయలేము అని అర్థమయ్యి పాప లేకపోతే ఇంకా తను ఎవరి కోసం బ్రతకాలి అని, ఉంటే ఇద్దరం ఉంటాం లేకపోతే ఇద్దరం వద్దు అనుకుంది. ఇక మరోవైపు సరయు ఆరుష్ ఆరోగ్యం సెట్ అవ్వాలి, అలానే తనను పెళ్లి చేసుకోవాలి అని కోరుకుంటూ ధ్రువ కూడా బాధపడకూడదు అనుకుంటుంది. ధ్రువ ఎన్నో సంవత్సరాల నుండి తెలిసినా ఇద్దరు మాత్రమే ఇన్ని రోజులు ఎప్పుడూ లేరు. ఇంకెప్పుడు ఆరుష్ ఉండటంతో తానే అన్నీ చూసేవాడు. అందుకని ధ్రువని పెద్దగా గమనించలేదు సరయు. కానీ ఇప్పుడు ఎవరూ లేకుండా ఇద్దరే ఉండటంతో తనకు వచ్చే కాల్సే అర్థమవుతున్నాయి అతని బిజీ షెడ్యూల్లో తన కోసం ఎంత టైం ఇచ్చాడు, ఇంకా ఎంత కేర్ తీసుకుంటున్నాడు అని. అది ఇంకా గిల్ట్గా ఉంది సరయుకు. ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనుకుంటూ ఉంది సరయు. ఇక ఆరుష్ తన ప్రాబ్లం తెలిసినప్పటి నుండి అస్సలు వర్క్ మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేయకుండా ఏదో అలా అలా వర్క్ చేస్తున్నాడు.
కానీ ఇప్పుడు సరయు కోసం అనేసరికి ఫుల్ అటెన్షన్లో వర్క్ చేస్తున్నాడు. అందుకు ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యారు. ఏదో ఒక రకంగా కొంచెం తన డిప్రెషన్ నుండి బయటకొచ్చాడు అని. గౌతమి గారు ఆరుష్ని వదలకుండా చూస్తూ ఉన్నారు. తన కన్నా విషయంలో ఆవిడ అస్సలు తేలిగ్గా తీసుకోరు కదా. ఇక ఖుషి దగ్గరకు వాళ్ళ డాడ్ వచ్చి, అంత బిజీ ఏంటి, అస్సలు కనబడ్డం లేదు, ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నావా అసలు అని అన్నారు ఆయన గట్టిగా. చదువుతున్నా డాడ్, కానీ పాపకి ఎలా అయినా హెల్ప్ చేద్దాం డాడ్, పాపం కదా, సింగిల్ మదర్, ఫ్యామిలీ కూడా లేదు, తనని చూస్తే నాకు బాగా జాలనిపించింది, ఏంజెల్లా అనిపిస్తుంది అని ఫోన్ ఓపెన్ చేసి వాళ్ళ ఫొటోస్ చూపించింది ఖుషి. ఖుషి చెప్పేది వింటూ ఆ ఫోటో చూసిన ఆయన ఒక్క క్షణం ఆ పిక్ చూసి, నిజమేరా, చూడ్డానికి అలానే ఉంది, కానీ పాపం చిన్న ఏజ్లో చాలా ప్రాబ్లం వచ్చింది, తనకు ఒక పాప ఉన్నట్టు లేనే లేదు, అండ్ పాప కూడా చాలా అంటే చాలా క్యూట్గా ఉంది అన్నారు ఆయన ఏదో ఆలోచిస్తూ. హా డాడ్, ఏదైనా మిరాకిల్ జరిగి ఎవరైనా ప్రిన్స్ హెల్ప్ చేస్తే తప్ప ఏం చేయలేం అంది ఖుషి. ప్రిన్స్ అనగానే తనకొచ్చిన హై ప్రొఫైల్ మ్యాచ్ గుర్తుకొచ్చి, ఖుషి మొన్న మనం డిస్కస్ చేసిన మ్యాచ్కు ఈ ప్రొఫైల్ సరిపోతుందిరా, ఈ అమ్మాయి చూడ్డానికి బాగుంది, ఇంట్లో వాళ్ళు కూడా ఎవరూ లేరు కండిషన్స్ యాక్సెప్ట్ చేయటానికి, ఇప్పుడు వాళ్ళైతే పాప ట్రీట్మెంట్కు మనీ కూడా ఇస్తారు, ఏమంటావ్ అన్నారు ఆయన. ఛ ఊరుకోండి డాడ్, మనీ కోసం అలా చేయమనటం ఏంటి డాడ్, పాప కోసం టెన్షన్గా ఉంటే పెళ్ళేంటి, అయినా అన్ని అన్ని కండిషన్స్తో అసలు లైఫ్లో హ్యాపీగా ఉంటుందా అసలు? తనని నార్మల్గా అడిగా. తనకి అసలు వేరే ఎవరిని యాక్సెప్ట్ చేసే ఆలోచనే లేదు. మేము అప్లోడ్ మేము ప్రొఫైల్ అప్లోడ్ చేసినప్పుడు చాలామంది ప్రపోజల్స్ వచ్చాయి పెళ్లి చేసుకుంటాము అని. తను అప్పుడే చెప్పింది తనకు అసలు లైఫ్లో మళ్ళా పెళ్లి చేసుకునే థాట్ లేదు అని. She loves her husband a lot, so think చేయడం కూడా వేస్ట్ అంది ఖుషి. బేబీ ఈ మ్యాచ్ తనకు పర్ఫెక్ట్ రా, అండ్ వాళ్ళకు కూడా ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు కదా, వాళ్ళకి కోడలు చాలు, అతనికి వైఫ్ అక్కర్లా. ఈ అమ్మాయి ఒక్కతే ఉండే బదులు ఆ ఇంట్లో ఉంటుంది, ఆ పాపకు హెల్త్ సెట్ అవుతుంది, ఇంకా సెక్యూరిటీ ఉంటుంది. బట్ చూడాలి వాళ్ళు పాప ఉంది అంటే యాక్సెప్ట్ చేస్తారో లేదో అని అన్నారు ఆయన. ఆయన చెప్పింది బాగానే అనిపించడంతో వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పింది ఖుషి. వాళ్ళు కూడా ప్రపోజల్ బాగానే ఉంది అనటంతో నెక్స్ట్ డే మాట్లాడదామని ఫిక్స్ అయ్యారు. నెక్స్ట్ డే మాట్లాడాలి అని నయనితో చెప్పి ఎవరూ ఏం చెప్పకుండా కూర్చున్నారు. ఖుషి వాళ్ళ డాడ్ని రమ్మనటంతో ఆయన కూడా వచ్చారు.
ఆయన ఎందుకు వచ్చారో అర్థం కాకుండా చూస్తున్న నయనిని కూర్చోబెట్టి ఫ్యామిలీ డీటెయిల్స్ అడిగి డైరెక్ట్గా ఆయన అనుకున్న విషయం చెప్పారు. అది విని షాక్ అయిపోయి నాకు అసలు అలాంటి ఒపీనియన్ లేదు, సారీ అని చెప్పింది నయని. నిన్ను ఇబ్బంది పెట్టే ఆలోచన లేదమ్మా, వాళ్ళైతే పాప ట్రీట్మెంట్కి ఎఫర్ట్ చేయగలరు, నీకు ఇబ్బంది ఉండదు, ఆలోచించు. ఇంత తక్కువ టైంలో మనకి ఇంకా ఎవరూ హెల్ప్ చేయరు కదా, పాపతో పాటు నువ్వు హ్యాపీగా ఉంటావు, ఒక్కదానివే ఉండటం నీకే కాదు పాప కూడా సేఫ్ కాదు అని చెప్పి ఆలోచించుకుని చెప్పమ్మా. టైం లేదు, మనకే కాదు వాళ్ళకు కూడా. నీకు ఓకే అంటే పిక్ ఒకటి ఇంకా బయోడేటా ఇవ్వు, నేను వాళ్ళకి పంపుతా అన్నారు ఆయన. ఇక అందరూ వెళ్ళిపోయాక నయని డోర్ క్లోజ్ చేసి అక్కడ ఉన్న ఫ్యామిలీ ఫోటో ఇంకా తను మోహన్ కలిసి ఉన్న ఫోటో చూస్తూ ఏం చేయనిప్పుడు అని ఆ ఫొటోస్ పట్టుకొని అలానే కింద కూర్చొని ఏడుస్తూ ఉంది. ఈలోపు పాప వచ్చి ఒడిలో పడుకుంది. పాపను ఆ ఫొటోస్ను చూస్తూ ఒక నిర్ణయానికి వచ్చి ఖుషికి ఫోటో ఇంకా బయోడేటా పంపింది నయని. తను ఒప్పుకుంటుందా లేదా అని ఆలోచిస్తూ వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్న ఖుషి మెసేజ్ టోన్ సౌండ్కి విని ఫోన్ చూస్తుంది. అక్కడ ఫోటో ఇంకా బయోడేటా ఉండటంతో డాడ్ అని లోపలికి పరిగెత్తి నయని ఒప్పుకుంది, మీరు వాళ్ళతో మాట్లాడండి ఫాస్ట్గా అని తొందరపెట్టి ఫొటోస్ వాళ్ళ డాడీకి పంపింది. ఆయన కూడా పోనీలే అనుకొని ఆయనకి అసైన్మెంట్ ఇచ్చిన వాళ్లకు ఈ డీటెయిల్స్ ఇచ్చి పాప విషయం చెప్పి కొంచెం తొందరగా చూడమని చెప్పారు. వాళ్ళు కూడా చెక్ చేసుకొని ఇంకా ఖుషి వాళ్ళ ఫాదర్ నమ్మకమైన వాళ్ళే అనుకొని ఫార్వర్డ్ చేశారు. అందరూ తొందరగానే ఈ రిక్వైర్మెంట్స్ క్లోజ్ అవ్వాలి అనుకోవడంతో నయని ప్రొఫైల్ గౌతమి గారి చేతికి తొందరగానే వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.